శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ఓం నమః శివాయ. శ్రీ లక్ష్మీ గణపతి జ్యోతిష్యాలయం మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనము ఉగాది పచ్చడి తయారీ ఎలా అనే విషయం మనము ఈ సాధనం ద్వారా తెలుసుకుంటాం. ఎంతో రుచికరంగా మీకు ఈ ఉగాది పచ్చడి తయారీ అనేది మీకు తెలియజేస్తాను. అయితే దీంట్లో చెప్పేటటువంటి సూచన ఏంటంటే, ఉగాది పచ్చడి అనగానే పెద్దలు కానీ పిల్లలు కానీ చేతిలో పెట్టంగానే అదొక ముఖం పెట్టి ఇది తినాలా అన్నట్టుగా దాన్ని అయిష్టంగా తింటూ ఉంటారు. నేను చెప్పేటటువంటి ఈ పద్ధతిలో తయారు చేసుకుంటే ఉగాది పచ్చడిని మనము గ్లాసులు గ్లాసులుగా తీసుకోవచ్చు. ఇది మాత్రం నిజము. ఎందుకంటే మా దేవాలయంలో మేము అందరికీ ఈ ప్రసాదాన్ని ఇచ్చినప్పుడు ఎంతో ఇష్టంగా తినడం మేము చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ ప్రసాదానికి, ఉగాది పచ్చడికి కావలసినటువంటి షట్రుచుల పదార్థాలను తెలుసుకోవాలంటే అది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రధానంగా ఈ సమయంలో మనకి ఈ వసంత ఋతువులో మాత్రమే వచ్చేటటువంటి ఈ ఏపపూత మరియు మామిడి, అంటే ఇది చూడండి, ఇది మనం వేప పూతని మనము చేదు యొక్క రుచికి తీసుకుంటాం. మరియు ఈ మామిడికాయని మనము వగరు యొక్క రుచికి తీసుకుంటాం. మరియు కొత్త చింతపండు, ఈ కొత్త చింతపండుని మనము మనము పులుపు కొరకు తీసుకుంటాం. మరియు బెల్లము తీపి కొరకు తీసుకుంటాం. మనము కొందరు చాలామంది యూట్యూబ్లో పెట్టినటువంటి ప్రోగ్రాల్లో ఈ కారం కొరకు మిరప పొడిని ఉపయోగిస్తూ ఉన్నారు. మిరప పొడి అంత శ్రేయస్కరం కాదు. మనకు ఫ్రెష్గా జరిగేటటువంటి మనము ఈ నిమ్మకా ఈ మిరపకాయల్ని ఉపయోగించవచ్చు. ఉప్పు కొరకు మనము ఉప్పుదనం కోసం ఈ ఉప్పుని ఉపయోగిస్తాం. ఇలా షట్రుచులతో కూడినటువంటి ఈ పదార్థాలని మనము దేనికి ఉపయోగిస్తాం? ఉగాది పచ్చడి తయారీలో మనం ఉపయోగిస్తాము. ఉగాది పచ్చడి తయారీ మీకు సులభంగా చెప్తాను, మీరు రుచికరంగా చేసుకునే విధంగా చెప్తాను. ఇది తీసుకోవడం ద్వారా మనకి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం మన శరీరంలో ఏర్పడి ఒక్కసారిగా మనము శీతలం అంటే చలి ఉన్నటువంటి కాలాన్ని నుంచి వేడిదనం ఉండేటటువంటి కాలానికి వస్తున్నప్పుడు మన శరీరంలో అనేక మార్పులు ఏర్పడి రకరకాలైనటువంటి వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మనం ఈ ఉగాది పచ్చడిని తీసుకోవడం వల్ల వాటినన్నిటి అరికట్టి మన యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరంలో ఈ ఉగాది పచ్చడిని ఒకటి రెండు సార్లు తీసుకున్నా కూడా తప్పులేదు, రెండు మూడు సార్లు తీసుకున్నా కూడా తప్పులేదు. అంత రుచికరంగా మీకు ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చెప్తాను. ఈ ఉగాది పచ్చడి తయారీలో మనము ఇంతకు ముందు చూసినటువంటి పదార్థాలను ఉగాది పచ్చడి రెడీ చేసుకోవడానికి, తయారు చేసుకోవడానికి ఇంతకు ముందున్న స్థూల రూపం నుంచి కొంత సూక్ష్మ రూపంలోనికి మార్చడం జరిగింది. అది చూడండి, ఇక్కడ ముందు మనము బెల్లాన్ని ఈ విధంగా ఒక పానకంలాగా తయారు చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోయకూడదు, తీదనం బాగుండే విధంగా ఈ విధంగా చూడండి, ఒక తేనె లాగా తేనెలాగా ఈ విధంగా మనము మనం ఎంత పరిమాణంలో కావాలో ఇది ఒక్క బెల్లం గడ్డ మాత్రమే మనము ఈ విధంగా మార్చడం జరిగింది అనమాట. చూడండి, తేనె రంగులోకి ఏ విధంగా చక్కగా ఈ విధంగా మనము ముందుగా ఇలా తయారు చేసుకు పెట్టుకోవాలి. తర్వాత చింతపండుని ఈ విధంగా గుజ్జుగా తయారు చేసి పెట్టుకోవాలి, గుజ్జుగా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ రెండే కీలకం. ఇక్కడ మనము ఈ యొక్క బెల్లం యొక్క పానకంలోనికి ఈ యొక్క చింతపండు యొక్క క్రీమ్ని మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొద్దిగా చూసుకుంటూ చేయాలి. అంటే తీపిదనం ఎక్కువగాను పులుపు తక్కువగాను, మాకు పులుపు తక్కువగాను తీపిదనం ఎక్కువగాను కొంత పులుపుదనం ఎక్కువ తక్కువగాను ఉండే విధంగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటూ కొద్దిగా మనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా కొద్దిగా అలా వేసుకొని కూడా టేస్ట్ చేసుకోవాలి. ఇంకొద్దిగా కలపచ్చు. ఇక్కడ అంటే ఇప్పుడు ఎంత తయారీ మీకు చెప్పినా మీరు ఈ ప్రోగ్రాం చూసినటువంటి తర్వాత మీరు చేసేదానికి ఇప్పుడు నేను చేసిన దానికి కొద్దిగా తేడా ఉంటుంది. అంటే ఏంటంటే నేను చేసింది కొద్ది రుచిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఒక రహస్యం ఉంది, ఒక కిటుకు ఉంది, ఒక సూక్ష్మం ఉంది. అది లాస్ట్లో చెప్తా, ఎందుకు నేను చేసినప్పుడు రుచిగా వచ్చింది, మీరు చేసినప్పుడు కొంచెం తక్కువగా ఎందుకు వస్తుంది అనేది లాస్ట్లో చెప్తా. ఈ యొక్క కిటుకుని ఇప్పటి వరకు మా శ్రీమతికి కూడా చెప్పలా, అందుకనే ఆమె నా సాయి ఒక్కసారికి ఏందా కిటుకు అనేది ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. కాబట్టి ఇంత రుచికరంగా ఎలా తయారవుతుంది ఆ కిటుకు అనేది మీకు ప్రోగ్రాం చివరిలో తెలియజేస్తా. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనము కొద్దిగా ఒక నిమ్మకాయ అంత పైన మనం తీసుకొని ఆ చింతపండు యొక్క రసాన్ని ఈ విధంగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకు బాగా తెలిసిపోతుంది టేస్ట్. ఒక్క రోంత అలా వేసుకొని పులుపు, తీపి ఈ రెండు కలిసినప్పుడు కొద్దిగా తీపి పాత్ర ఎక్కువగా ఉండేటట్టుగా చూపాలి, ఒక తీయదనంగా ఎక్కువగా ఉండేటట్టు చూడాలి. ఇప్పుడు చూడండి, ఈ యొక్క చింతపండు మరియు బెల్లము కలిసి చాలా బాగా రుచికరంగా ఒకటి తయారైంది. ఇప్పుడు రెండు రకాల పదార్థాలు దీంట్లో కలిసిపోయాయి. ఇంకొక నాలుగు రకాల పదార్థాలు కూడా ఈ పదార్థంలో కలిస్తే మనకి షట్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది, తయారైపోయిందని మనకు తెలుసుకొని మనం శుభ్రంగా తీసుకోవచ్చు. చూడండి, తేనె రంగులో తేనెలాగా చిక్కంగా ఈ విధంగా మనము చింతపండు మరియు బెల్లాన్ని తయారు చేసి ఈ విధంగా కలుపుకోవాలి. దీని తర్వాత మనము వేపపూత, ఈ విధంగా వేపపూతని చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువలోనే వేసుకోవాలి, మరీ తక్కువ వేసుకోబాకండి. ఎందుకంటే ఎంత చేదుదనం మనం తింటామో మనకు ఆరోగ్యం అంత బాగుంటుంది. మన శరీరంలో ఉండేటటువంటి జీర్ణ వ్యవస్థలో ఉండేటటువంటి మొత్తము కూడా శుద్ధి అయిపోతుంది. కాబట్టి ఆరోగ్యకరంగా ఉంటాము. సీజనల్ అటువంటి వ్యాధులు మనల్ని దరిచేరవు అనే విషయం మాత్రం అందుకనే పెద్దలు ఆ రోజుల్లో వీటన్నిటినీ ఆలోచించి ఏ ఏ సీజన్లో ఏ ఏ పదార్థాలు తింటే ప్రజలు ఆరోగ్యకరంగా ఉంటారో అనే విషయం మీద తయారైనటువంటి పదార్థం ఇది. కాబట్టి ఈ విధంగా మనకి కావాల్సినంతగా కొద్దిగా ఎక్కువ మోతాదులోనే మనము వేపపూతని ఈ విధంగా తీసుకుంటాం. ఈ వేప వేపపూతని తీసుకోవాలి. ఆ తర్వాత ఈ మామిడి ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసేసుకోవడం ఒక రకము, మరియు ఈ విధంగా గుజ్జుగా కొద్దిగా తురిమి ఆ గుజ్జు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి గుజ్జు కొద్దిగా ముక్కలు అంటే మా దేవాలయంలోకి వచ్చినప్పుడు రకరకాలైనటువంటి అంటే కొందరు తీపిదనము, కొందరు పులుపుదనము, కొందరు కారము. కారము అనగానే మనకి ఇక్కడ గమనించండి, ఈడ ఈ మిరపకాయని చిన్న చిన్నగా కట్ చేసి ఈ విధంగా వేయడం. అంటే మా దేవాలయంలోకి వచ్చినటువంటి భక్తులకి మేము ఇలా పెట్టినప్పుడు వాళ్ళు అదే వాళ్ళ యొక్క పంటి కింద పోయి కారంగా తగిలిందనుకోండి, అబ్బా కారం అన్నారనుకోండి, ఏదో ఈ సంవత్సరం కొన్ని మీకు బాధలు ఉండొచ్చేమో అని మేము కొంత సందర్భాన్ని బట్టి మాట్లాడేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కొద్దిగా ఈ మిరపకాయని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఇంకా లాస్ట్లో మిగిలింది ఏంటంటే మీరు ఉప్పును మాత్రం ఎప్పుడూ కూడా సాల్ట్గా వాడకుండా కల్లుప్పునే వాడండి. దీనివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఇది ఎక్కువ మోతాదులో వేయద్దు, రుచిలో మార్పు కోసం కొద్దిగా మాత్రమే వేయాలి, ఒక చిటికెడు మాత్రమే వేయాలి, అంతే, ఎక్కువ వేయకూడదు. ఇలా వేసి మనము ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు దీన్ని కొద్దిగా చేత్తో కూడా ఇలా అనడం కూడా చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే అన్ని పదార్థాలు అంటే చేదుదనము, ఈ పులుపుదనము అన్నీ కూడా ఈ యొక్క మిశ్రమంలో కలిసిపోయి మనకి చాలా రుచిగా తయారవుతుంది. మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది మా పిల్లలైతే ఏమి మేమైతే ఏమి ఉదయాన్నే కొద్దిగా తీసుకుంటే, అంటే ఒక గ్లాస్ చిన్న గ్లాస్ తాగితే ఒక టీ గ్లాస్ అంత పరిమాణంలో తీసుకుంటే మిగిలిన పదార్థాన్ని మేము ఫ్రిడ్జ్లో పెడితే సాయంకాలం నాలుగైదు గంటలకి ఈ యొక్క యాపపూత కానీ పులుపు కానీ అన్నీ కూడా బెల్లంలో బాగా ఊరిపోయి చాలా రుచికరంగా తయారవుతుంది. మేమైతే రెండు మూడు గ్లాసులు, మా పిల్లలైతే రెండు మూడు అప్పుడప్పుడు పోయి అయితే తాగుతూనే ఉంటారు, అంత రుచికరంగా తయారవుతుంది. కాబట్టి మీరు ఒక్కసారిగా చూడండి అయినా, ఇక్కడ మనము మొత్తం వేసుకుంటాం. ఈ విధంగా మనము వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి చాలా రుచికరమైనటువంటి ఉగాది పచ్చడి తయారీ ఈ విధంగా తయారైపోయింది. దీన్ని మనము భగవంతుడికి నైవేద్యంగా సమర్పించుకొని తర్వాత మనం దీన్ని ఇప్పుడు మనము రుచిలో ఎలా ఉందో చూద్దాం. ఒక్కసారిగా చూడండి, అన్ని పదార్థాలు కలబడి చూసేదానికి చాలా బాగుంది అనుకుంటున్నారు, కానీ రుచికి కూడా చాలా బాగుంటుంది. అన్ని పదార్థాలు సమపాలల్లో చేరినప్పుడు దీని యొక్క రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనము ఈ విధంగా కొద్దిగా తీసుకొని యాపపూత అన్నీ పడేటట్టుగా తీసుకొని చాలా రుచిగా ఉంది. అన్ని రుచులు షట్రుచుల సమ్మేళనం అంతా చాలా బాగా ఉంది. ఈ విధంగా మీరు తయారు చేసుకొని అందరూ కూడా తినాలి, తాగాలి, ఈ విధంగా మీ ఆరోగ్యం బాగుండాలి. దీన్ని ఉదయాన్నే కొంత ఉపయోగించుకొని నేను చేసేటటువంటి సూచన ఏంటంటే తప్పనిసరిగా ఫ్రిడ్జ్లో మూత పెట్టి పెట్టుకొని బాగా ఊరిన తర్వాత సాయంకాలం తింటే ఇంకా రుచిగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా తయారు చేసుకుని మీరందరూ రుచికరంగా తినాలని నా కోరిక. అయితే నేను చేసిన తయారీకి మీరు చేసిన తయారీలో నేను చేసింది కొద్దిగా రుచిగా ఉంటుంది ఎందుకని చెప్పా. ఎందుకంటే నేను దేవాలయంలో పూజారిగా ఉన్నప్పుడు ఎంతో మంది భక్తులకు పెట్టేటప్పుడు రకరకాలైనటువంటి భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ తిన్నప్పుడు వాళ్ళు సంతోషంగా పోవాలి, భలే రుచిగా చేసాడేమా మధుస్వామి అని రుచిగా తినేటట్టు పోవాలని కోరుకుంటా నేను. అంతేగాని ఇది పెట్టారు ఇదేంది బా అని మొహమాట పెట్టిపోకూడదు. చాలా ఆనందంగా పోవాలి, ఇంకా రుచిగా ఉంది, మా ఇంట్లో వాళ్ళు మా వాళ్ళు కూడా తింటారు, ఇంకొద్దిగా పోసి గ్లాసులో లేదా చిన్న ఏదైనా తెచ్చుకుంటా అని అడుగుతూ ఉంటారు. ఇంత రుచికరంగా ఎందుకు తయారు ఎలా తయారు చేస్తానంటే, నేను వాళ్ళందరూ బాగా తినాలని మనస్సు పెట్టి చేస్తా. వాళ్ళు బాగా తినాలని నేను ప్రతి విషయంలో ఆలోచించి రుచి చూసుకుంటూ ఇలా టేస్ట్గా ఉండాలా, వాళ్ళందరూ బాగా తినాలని మనసు పెట్టి చేస్తాను. కాబట్టి ఆ కిటుకు వల్ల మాత్రమే అది రుచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మనసు పెట్టి చేస్తే చాలా రుచిగా వస్తుందని చెప్పొచ్చు. కానీ నేను చేసినంత రుచిగా మీరు మాత్రం చేయలేరు. కానీ మీరు తినాలనుకుంటే మాత్రం రేపు ఉగాది రోజు తొమ్మిది గంటలకు వచ్చినట్లయితే మీ అందరికీ కూడా నేను తినిపించగలను, మీరందరి ముఖంలో ఆనందాన్ని నేను చూడగలను. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండి ఈ ఉగాది పండుగను బాగా చేసుకొని అందరూ సుఖ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో మీరందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.